ఈ వారం మీ ఆరోగ్యం కొన్ని నెలలు దాటిపోతుంది, అందువల్ల ఎక్కువ ప్రయాణించడం మీ స్వభావంలో కొంత చికాకు కలిగిస్తుంది. అటువంటి పరిస్థితిలో మీ ఆరోగ్యానికి ప్రాముఖ్యత ఇస్తూ ప్రయాణానికి దూరంగా ఉండండి. ఎకనామిక్ వైపు ఈ వారం మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే మీరు పాత పెట్టుబడి నుండి లాభం పొందే అవకాశం ఉంది, కానీ ఇతరుల అత్యవసర డిమాండ్లను నెరవేర్చినప్పుడు మరియు కోరుకోకుండా మీరు మీ డబ్బును కోల్పోతారు. ఆ తరువాత మీరు భవిష్యత్తులో కూడా సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఇతరులకు చెప్పవద్దు, మీరు నేర్చుకోవలసిన అవసరం చాలా ఎక్కువ. ఇంటి నుండి దూరంగా నివసించే స్థానికులు లేదా విద్యార్థులు ఈ వారం చాలా ఒంటరిగా ఉంటారు. ఈ సమయంలో మీరు చాలా ఒంటరిగా ఉంటారు, దీనివల్ల మీకు వింత బిగుతు అనిపించవచ్చు. అటువంటి పరిస్థితిలో ఈ వారం మీ ఒంటరితనం మిమ్మల్ని మీరు నియంత్రించుకోవద్దు మరియు బయటికి వెళ్ళి మీకు సమయం ఉన్నప్పుడు కొంతమంది స్నేహితులతో గడపండి. ఈ వారం వ్యాపారులు తమ వ్యాపారానికి సంబంధించిన ఏదైనా పంచుకోకుండా ఉంటారు. మీరు అర్థం చేసుకోవలసి ఉన్నందున మీ ప్రణాళికను అందరితో పంచుకోవడం కూడా కొన్నిసార్లు మిమ్మల్ని చాలా కష్టాల్లో పడేస్తుంది. ఏదైనా పోటీ పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ వారంలో విజయం సాధిస్తారని మీ జాతకం సూచిస్తుంది, కానీ దాని కోసం వారు తమను తాము పారామౌంట్గా భావించాల్సిన అవసరం లేదు. కానీ విషయాలను అర్థం చేసుకోవడంలో ఇతరుల సహాయం కూడా తీసుకోవాలి. ఎందుకంటే అప్పటికి మీరు పాక్షిక విజయాన్ని సాధించగలుగుతారు. చంద్రరాశికి సంబంధించి రాహువు నాల్గవ ఇంట్లో ఉండటం వల్ల ఆర్థిక పరంగా ఈ వారం మీరు ప్రతి అడుగును ఆలోచనాత్మకంగా వేయవలసి ఉంటుంది.